Hi friends, welcome to my channel. ఓం ఆకారంగా కనపడే ఓంకార క్షేత్రము ప్రసిద్ధమైన జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఓంకారేశ్వరం ఎంతో ప్రత్యేకమైనది. మధ్యప్రదేశ్ ప్రాంతం పాడ్వా ప్రాంతాన్ని సారవంతం చేస్తూ ఉన్న నర్మదా నదమ్మ తల్లి ఓంకారేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలకు తీర్థమై అలరిస్తూ ఉంది. ఆ పవిత్రమైన నదీ తీరాన పర్వత పాదాలలో సుందరమైనటువంటి ప్రకృతి ఒడిల్లో విరాజిల్లుతున్నటువంటి క్షేత్రము ఓంకారేశ్వరము. ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు ఆ పరమశివుడే ద్వాదశ జ్యోతిర్లింగము అయ్యి ఓంకారేశ్వరుడిగా, ఇదే క్షేత్రంలో మరొక చోట మమలేశ్వరుడిగా పూజలను అందుకుంటూ ఉన్నాడు. ఈ క్షేత్ర ప్రత్యేకత ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం అనే బీజాక్షరము మనలోని అణువణువును కూడా భక్తి ప్రవత్తులతో కంపింప చేస్తూ ఉంటుంది. అలాగే ఓం అక్షరాన్ని ధరించిన ఓంకారేశ్వరము సమస్త జగత్తునే శివభక్తితో ఓలలాడింపచేస్తూ ఉంటుంది. అంతటి విశిష్టమైన క్షేత్రంలో కావేరీ నర్మదా సంగమస్థలిలో నెలకొని ఉన్న శివక్షేత్రానికై వెళ్లే యాత్ర ఎంతో శోభాయమానంగా జన్మ జన్మలకు దివ్యానుభూతిని అందించే విధంగా ఉంటుంది. మమలేశ్వరం ఆలయానికి వెళ్లే దారి పొడవునా దేవాలయ పరిసరాలలో ప్రకృతి సౌందర్యము, ఆ ప్రాంతం పురాణ ప్రాసిద్ధ్యం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఖాండ్వా జిల్లాలోని మాల్వా ప్రాంతంలో ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. నర్మదా నదమ్మ తల్లి ఒడ్డున ఉన్న ఈ దివ్య పుణ్యక్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. పరమశివుని వరంతో జ్యోతిర్లింగము రెండుగా చీలి ఒకటి ఓంకారేశ్వర ప్రణవలింగంగా, మరొకటి మమలేశ్వర జ్యోతిర్లింగంగా ఆవిర్భవించడం అన్నది ఇక్కడ పురాతనమైన విశేషము. ఈ క్షేత్రంలో ఓంకారేశ్వరునితో పాటుగా మమలేశ్వరుడు కూడా విరాజిల్లుతూ ఉన్నాడు. నర్మదా నదీ తీరాన ఆహ్లాదకరమైన పచ్చటి ప్రకృతి నడుమ మోరీటక్కా అన్న ప్రాంతంలో పంటచేల మధ్యన విరాజిల్లుతూ ఉన్న నాగేంద్రుని నీడన అలలాడే శివలింగము, రామభక్తుడు అయినటువంటి ఆంజనేయ స్వామి దివ్యమైనటువంటి విగ్రహాలు ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులకు ఎంతగానో నేత్రానందాన్ని కలగచేస్తాయి. నర్మదా నదమ్మ తల్లి కెరటాల మధ్యన ఊయలలాగా సాగేటువంటి పడవ ప్రయాణము భక్తుల మదులలో 10 కాలాల పాటు ఒక మధురమైన జ్ఞాపకంగానే నిలిచిపోతుంది. ఈ నది భారతదేశంలోని నదులలో ఎంతో పవిత్రమైన నది. ఇప్పుడు ప్రపంచంలోని అతిపెద్ద ఆనకట్ట ప్రాజెక్టులలో ఒకటి ఇక్కడనే ఉంది. రెండు కొండల మధ్యన ప్రవహించే నర్మదా నది ఈ దివ్యక్షేత్రాన్ని ఆకాశం నుంచి చూసినట్లు అయితే ఓం ఆకారంగా కనపడుతూ ఉంటుందట. అందుకే ఈ క్షేత్రానికి ఓంకార క్షేత్రము అన్న పేరు వచ్చింది. ఓంకారేశ్వర కొండపైన పెద్ద అక్షరాలతో ఓం అని కూడా రాయబడి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన దైవము శివుడు. ఇది గొప్ప హిందూ మతానికి చెందినటువంటి ఆలయము. ఇది శివుని ప్రార్థించే జ్యోతిర్లింగ ఆలయాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఇది నర్మదా నదిలో లేదంటే పూరి అన్న ఒక ద్వీపంలో ఉంటుంది. ఓంకారము అన్నది హిందూ మత ఆచారాలలో ఒక చిహ్నంగా ఉంటుంది.
ఇక్కడే రెండు దేవాలయాలు ఉంటాయి. ఓంకారేశ్వరము అన్నది ఒకటి, మమలేశ్వరము అన్నది మరొకటి. కానీ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ప్రకారము మమలేశ్వరము అన్న జ్యోతిర్లింగము నర్మదా నది వైపుగా ఉంటుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నర్మదా నదీ తీరాన ఓంకార జ్యోతిర్లింగ క్షేత్రము ఉంది. ఉజ్జయినికి ఇది సుమారుగా 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శివలింగము, బాలలింగము, నర్మదా నదిలో లభించిన బాణలింగము అతి ఉత్తమమైనది అని మనకు శివపురాణం చెప్తూ ఉంది. అన్ని నదులు కూడా తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలిస్తే నర్మదా నది పడమరగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలవడము అన్నది విశేషము. అది క్షేత్ర ప్రాసిద్ధ్యము. ఉజ్జయిని దేవాలయంలో కింద కాళేశ్వరుడు, పైన ఓంకారేశ్వరుడు దర్శనమిస్తారు. కానీ ఓంకారేశ్వరంలో కింద ఓంకారేశ్వరుడు, పైన మహాకాళేశ్వరుడు ఉండడము అన్నది విశేషము. ఈ ఆలయము 4 అంతస్తులుగా ఉంటుంది. కింద ఓంకారేశ్వరుడు, మొదటి అంతస్తులో మహాకాళేశ్వరుడు మనకు దర్శనమిస్తారు. అలాగే ఈ ఆలయంలో ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇందులో శివుడి, అమ్మవారి విగ్రహాలు ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటాయి. నర్మదా నది నర్మదా కావేరిక అని రెండు పాయలుగా చీలి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ రెండు పాయలో ఉన్నటువంటి మధ్య ప్రదేశాన్ని శివపురి మాం దాతృపురి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యన చిన్నపాటి చీలిక ఉంటుందట. ఈ చీలిక ద్వారా అభిషేక జలము నర్మదా నదిలో కలిసి పవిత్రం అవుతుందని చెప్తారు. సూర్యవంశానికి మాంధాత రఘువంశం మూల పురుషుడు. మాంధాత ఇక్కడే పర్వతం పైన తపస్సును చేసి ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. స్వామివారి అనుగ్రహంతో ఇక్కడనే పర్వతం మీద ఆలయాన్ని నిర్మించాడు. ఈ పర్వతం మీద ఉన్న అనేక దేవాలయాలు ఓం అనే ప్రణవ ఆకారంలో ఉండే ఓంకారేశ్వర దేవాలయము ప్రణవం పైన సూర్య భగవానుడిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. దగ్గరలో విష్ణుపురి, బ్రహ్మపురి అనే కొండలు కూడా ఉన్నాయి. వాటి మధ్యన కపిలధార అన్న నది ప్రవహించి నర్మదా నదిలో కలుస్తూ ఉంది. ఒకప్పుడు నారద మహర్షి గోకర్ణ క్షేత్రంలో శివుణ్ణి అర్చించి తిరిగి వస్తూ వింధ్యా పర్వతం వద్దకు వచ్చాడు. వింధ్యుని పూజని గ్రహించాడు. తనలో రత్న మాణిక్యాలు ఉన్నావి అని వింధ్యుడు గర్వంగా మహర్షితో అన్నాడు. నీవు మేరు పర్వతం కంటే కూడా తక్కువనే, మేరు శిఖరాలు స్వర్గం వరకు కూడా వ్యాపించి ఉన్నాయి అని చెప్తాడు. అందుకు సిగ్గుపడ్డ ఇంద్రుడు శివుడి కోసం 6 నెలల పాటు ఈ క్షేత్రంలోనే ఘోరమైన తపస్సును చేశాడు. అలా ప్రత్యక్షం అయినటువంటి శంకరుణ్ణి చూడగానే తనలో ఉన్న అన్ని మనోబాధలు కూడా పోయాయి. తనకు ప్రశాంతమైన మనసు ఏర్పడింది అని తన శిరస్సుపైన శాశ్వతంగా ఉండిపోమ్మని శివుణ్ణి వేడుకుంటాడు. అందుకు సంతోషించిన శివుడు ప్రణవాకారంలో జ్యోతిర్లింగంగా ఇక్కడే స్థిరపడిపోయి భక్తుల అభిష్టాలను నెరవేరుస్తూ ఉన్నాడు. ఓంకారేశ్వరుని పార్థివ ఆకారంలో మమలేశ్వరుడు అని రెండు పేర్లతో ఈ జ్యోతిర్లింగాన్ని అర్చిస్తూ ఉంటారు. ఓంకార క్షేత్రంలోని ఆది శంకరాచార్యుల వారు ఉపనిషత్తులకు భాష్యాలను రచించారు. ఈయన గురువు గారితో నివసించినటువంటి గుహను ఈ మధ్యకాలంలోనే పునరుద్ధరణ కార్యక్రమం చేశారు. ఇక్కడి గౌరీ సోమనాథ మందిరంలో శివలింగ దర్శనము చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని విశ్వాసము. అలాగే రాబో జన్మ రహస్యాలు కూడా తెలుస్తాయట. అందరూ కూడా గర్భాలయంలోనికి ప్రవేశించి అభిషేకాన్ని చేయవచ్చు. మమలేశ్వర జ్యోతిర్లింగము నర్మదా నదీ తీరంలో శ్రీ మమలేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము ఓంకారేశ్వర క్షేత్రానికి ఎదురుగ్గా ఉంటుంది. ఇక్కడ సహస్ర శివలింగ పూజ ప్రత్యేకము. ఇక్కడ అభిషేకం కూడా మనమే చేసుకోవచ్చు. శివలింగం వెనకనే పార్వతీ అమ్మవారు కూడా మనకు దర్శనమిస్తారు. ఒకప్పుడు నారదుడి ప్రేరణతో వింధ్యా పర్వతము శివుడి గురించి తపస్సు చేసి అనుగ్రహించబడి దేవతల కోరికపైన ఇక్కడ మమలేశ్వరునిగా ఉండిపోయాడు. వరగర్వంతో వింధ్యా పర్వతము మేరును దాటి గర్వంగా పెరిగిపోయింది. సూర్యుడు ఉత్తర దిశలోనే ఉండిపోయాడు. దక్షిణ భాగం అంతా కూడా అంధకారంతో నిండిపోయింది. దేవతలు విష్ణువుని ప్రార్థించారు. వింధ్యా గర్వాన్ని హరించడానికే అతని గురువు అగస్త్య మహర్షికి మాత్రమే సాధ్యము అని చెప్పి కాశీకి పంపారు. మహర్షిని ప్రార్థించి వింధ్య గర్భాపహరణం చేయమన్నారు. అందుకు సరే అన్న మహర్షి కాశీ విశ్వనాథుణ్ణి వదలలేక వింధ్యా పర్వతానికై సమీపించి దక్షిణానికి ప్రయాణం అయిపోయారు. అలా శిశువు గురువుకు నమస్కారం చేశాడు వంగి. తాను కూడా దక్షిణ దేశానికే వెళ్తూ ఉన్నాను అని, తిరిగి వచ్చేదాకా అలాగే ఉండిపోమ్మని తన యొక్క శిశువుని శాసించాడు. అప్పటి నుంచి కూడా అలాగే వింధ్యాపర్వతం ఉంది. ఇక్కడే వింధ్యాపర్వతం గర్భాహరణం జరిగింది. ఓకే, మరి ఇవి ఓంకారేశ్వర ఆలయ జ్యోతిర్లింగ విశేషాలు. అలాగే ఇక్కడే ఉన్నటువంటి మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుని జన్మ సార్థకం చేసుకుందాము. ఓకే, మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.